హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. వాతావరణం అటు చూపి రెడ్డి, వాన అయితే పడతా ఉందండి. నిన్నటి నుంచి అయితే వాన పడతా ఉంది. ఇటు చూపి చూపి అంటే చూపించేస్తాడు. ఈరోజు మా ఇంటికి అతిథులు వచ్చారు. ఎవరో కాదు, మా అమ్మ అన్నమాట. మా అమ్మ కోసం చికెన్ చేస్తా ఉండాను. పెనమైతే పెట్టుకున్నాను, పొయ్యి అంటించుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ పువ్వు, చెక్క, మూడు ఇంకేమో అంటారు దాని పేరు, అది కూడా మసాలా స్పైసెస్ అనుకోండి, వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కిపోయిందండి. ఇప్పుడైతే టమోటా ఎర్రగడ్డ పేస్ట్ అన్నమాట. ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఎప్పుడో రోజు వస్తుందండి అమ్మ, ఈరోజు అయితే వచ్చింది. మాడానికి ఏమబ్బా చేస్తామని చికెన్ అయితే పెట్టాను. ఎప్పుడు అయితే వారానికి ఒక రోజు అయితే నాన్ వెజ్ ఖచ్చితంగా చేస్తాము. ఇట్లా ఎవరన్నా మధ్యలో వస్తే మాత్రం చేస్తాను. అందుకే ఈరోజు చికెన్ చేశాను, చికెన్ చేస్తున్నాను. మా అమ్మ సరోజమ్మ పేరు. హాయ్ చెప్పమా.
హాయ్ అండి.
హాయ్ అండి అంటుంది. అమ్మ మాత్రమే వచ్చింది, ఆయన రాలేదు. నేనే రమ్మన్నాను, చూడాలనిపించింది రా అమ్మ, చూడాలనిపిస్తా ఉంది అంటే వచ్చింది. ఇది బాగా మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డలు టమోటాలు పేస్ట్ అయితే మగ్గిందండి. ఇదేం పేస్ట్ అంటే అల్లం, తెల్లగడ్డ, గసగసాలు, కొత్తిమీర పేస్ట్ అన్నమాట. అయ్యో జారిపోయిందబ్బా, గిన్నె గిన్నె పడిపోయింది. మీకు వాన పడతా ఉందండి? మాకైతే చూడు గట్టిగా వస్తూ ఉంది మళ్ళీను. బాగా వేయించుకోవాలన్నమాట. గట్టిగా వచ్చేసింది వాన. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుందామండి. పచ్చి కరివేపాకు వేసుకున్నాను. అంతా బాగా ఫ్రై అయింది. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కిలో చికెన్, కిలో నూరు గ్రాములంట వేసుకుందాం. చికెన్ వేసి బాగా అయితే కలుపుకుందాం.
ఓ ఓ
ఉమ్.
మేము వర్షంలో తడుచుకొని మరీ చికెన్ కర్రీ చేస్తూ ఉండము. వాన చూడండి, ఈడ వరండాలో పెట్టామా పొయ్యి, వాన వచ్చేసింది. చికెన్ ఉడకనిస్తుందో ఉడకనిచ్చేదో కానీ పొయ్యి మీద చేస్తే బాగుంటుందనేసి ఇలా మసాలాలన్నీ పట్టేలాగైతే కలుపుకొని ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాం. ఉప్పు కూడా వేసుకుందామండి సరిపడా. ఉప్పు వేసాం కదండి, ఉప్పు పసుపు ఉప్పు పసుపు పట్టేలాగైతే కలిపేద్దాం. ఇలాగే కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు కారం అయితే one and half tablespoon వేసుకున్నాను. అలాగే ఇది ధనియాల పొడి అండి. మేము చికెన్కే స్పెషల్గా ధనియాల పొడి అయితే కొట్టుకొని వస్తాము. మా ఏరియాలో అందరూ కూడా అట్లే చేస్తారు అదన్నమాట. అంటే మసాలా కర్రీలకు మాత్రం, మసాలాలకు మసాలా పెట్టి చేసే కర్రీలకు మాత్రం కారం ధనియాల పొడి వేసుకున్నాం కదండి. గరం మసాలా అయితే వేసుకుందాం. గరం మసాలా కూడా వేసి బాగా అయితే కలుపుకుందాం. అంతా కలిపేసుకున్నాను. మనం వేసుకున్న ఉప్పు కారాలు మసాలాలు అంతా అయితే చికెన్ బాగా పట్టాయన్నమాట. ఇప్పుడు నీళ్ళైతే పోసుకుందామండి. రెడ్డి పాపండి ఈరోజు స్కూల్ లేదు, ఎందుకంటే వాన పడుతుంది కదా, అందుకోసం హాలిడే. నేను కూర్చోంటే నాకు అన్నీ ఎత్తుకొని వచ్చి ఇస్తా ఉందన్నమాట కదా రెడ్డమ్మ. నీళ్ళు పోసాము. ఇలాగే ఓ పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. చికెన్ అయితే కుత్తు కుత్త అని ఉడుకుతా ఉందండి. ఇప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా అయితే వేస్తున్నాను. చికెన్ మసాలా లేదు, చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా కూడా డిఫరెంట్ టేస్ట్ని ఇస్తుందబ్బా.
చూడు packet packet.
Chicken sixty five masala, chicken sixty five masala అంటే అందరికి తెలుసులే రెడ్డి. వేసి అయితే కాసేపు కలుపు ఉడకనిచ్చుకుందాం. కాసేపు అయితే ఇంకా దగ్గర పడాలన్నమాట. కొత్తిమీర కూడా వేసుకుంటా ఉందాం. వాన చూపినన్న, అది చూడండి వాన.
మరి రెడ్డి పాప అన్నమాట ఇప్పుడు గొడుగు పడతా ఉండేది. ఇట్లా అతకపో గొడుగు ఎత్తుకుని ఇట్లా అదన్నమాట. అబ్బా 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 వాన్లో ఆటలాడుతా ఉందన్నమాట. నాకు ఇందాక అన్నీ తెచ్చిచ్చిందండి. ఇప్పుడైతే రెడ్డి గొడుగు పడతా ఉంది వానలో తడకుండా. మా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికంతా కర్త కర్మ క్రియ అన్నీ మా రెడ్డమ్మే. ఎందుకంటే నేను వచ్చి ఇక్కడ కూర్చునేసాను, నాకు అన్నీ తెచ్చిచ్చిందన్నమాట ఇంట్లో నుంచి. కదన్నా ఏదో ముద్దు పెట్టు, ఏదో ఇట్లా పట్టు నీకు ముద్దు. నాకు అంత హెల్ప్ చేసింది రెడ్డమ్మకి, మా రెడ్డి పాపకైతే. ఇంకా అమ్మ అయితే సంగటి చేస్తా ఉందండి ఇంట్లో. సంగటి వేడి వేడిగా చికెన్ తినేయడమే అన్నమాట. వర్షం దంచేస్తా ఉంది, చూపించు నాన్న రారా టేస్ట్ చూద్దాం రెడ్డమ్మ. ఇట్లా టేస్ట్ చూసే అలవాటు మీకుందా చెప్పండి? మాకు దండిగా ఉంది. టేస్ట్ చూస్తా చూస్తా నేను నూరు గ్రాములు పోనిచ్చేస్తాం లోపలికి. తినేనా
సూపర్.
ఇందన్నా రెడ్డి ఎట్లుంది రెడ్డమ్మా?
సూపర్.
వావ్
సూపర్.
సూపర్, బాగా ఉడికిపోయింది. ఇంకా అమ్మమ్మ సంగటి చేసుకొస్తుంది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా వాన్లో తడుచుకుంటూ రెడ్డమ్మ దగ్గర అన్ని పనులు చేపించుకొని కదా రెడ్డమ్మ, అట్లేం లేదు, ఇష్టంగా చేసింది రెడ్డమ్మ. నాకు ఎప్పుడు స్కూల్ లేకుండా ఇంట్లో ఉంటే మాత్రం నాకు అన్ని పనులను హెల్ప్ చేస్తుంది రెడ్డమ్మ. రెడ్డి జస్వంత్ కూడా, మా రెడ్డి కూడా ఇప్పుడు వీడియో తీస్తా ఉండేది రెడ్డినే అన్నమాట. ఈరోజు హాలిడే కాబట్టి వాళ్ళిద్దరు నాకు ఫుల్ కోఆపరేషన్ కదా వీడియోస్ కానీ అన్నిటికీ ఏం ఏం పని అన్నా కానీ నేను అంగడికి పోవాలంటే కూడా రెడ్డినే పోయి తీసుకొస్తాడు. అది ఉంది. కానీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా మా విలేజ్లో చేసుకునేలాగా ఇంకేం స్పెషల్గా కాదు. అమ్మ అయితే సంగటి చేస్తూ ఉంది ఇంట్లో, ఇంక తినేస్తాము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.
మామూలుగా ఇంత సింపుల్గా చేసే చికెన్ కర్రీ వీడియో అవసరం అనుకుంటారేమో, మా ఊరు వాతావరణాన్ని చూపిస్తాను, కట్టెల పొయ్యి మీద చికెన్ చేస్తాను. అదంతా పాత రోజులను గుర్తు చేసుకోవడానికోసమే మీకు కూడా చూపిస్తామన్న ఉద్దేశంతో. ఇప్పుడు పొయ్యి వెలిగించడమే మర్చిపోయారు అందరూ. నేనైతే పొయ్యి వెలిగించి మీకోసం అయితే మీకోసం కాదు, అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయాలి. అప్పుడు కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు ఎట్లుండాని ఎట్లుండనేసి కాస్త నెమరు వేసుకుంటారు అనే ఉద్దేశంతో. అంతే, ఇంక అద్భుతంగా నేను చేయలేను, నాకు అంత రాను కూడా రాదండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెల్ తెలపండి. చూడండి, వాన కుమ్మేస్తూ ఉంది, ఇంక మేము ఇంట్లోకి వెళ్ళిపోతాము. బాయ్ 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 చెప్పినా.
Bye friends. See you.